1-4 సార్లు మీకు చెప్తున్నా, కంప్లైంట్లు ఇస్తున్నా, ఈసీ కలుగుతున్నా, ఎన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఎక్కడ మార్పు అయితే ఏదో వెళ్ళి అడిగినప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కూటమి వెళ్ళి అడిగినప్పుడు ఏదో మా కన్నీరు తొడవడానికి మాత్రమే కొన్ని కొన్ని అంశాలు చేస్తున్నారు, కొన్ని కొన్ని పరిణామాలు చూపిస్తున్నారు.
Okay okay
కానీ మళ్ళా మామూలే. ఇంకా రెడ్డొచ్చి మొదలన్నట్టు పద్దాక ఇంక ఇదే పనా? నీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలా, లేకపోతే వ్యూహాలు చూసుకోవాలా, లేకపోతే వైసీపీని ఎలా ఎదుర్కోవాలని చూసుకోవాలా?
right right okay okay Soujanya గారు.
ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ చుట్టూ తిరగడమే సరిపోద్దండి? ఎవరి పాత్రలు పోషించాలి కదా.
Right, okay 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 Soujanya గారు, మనతో పాటు జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ అక్షర సత్యం గారు. నమస్తే అక్షర సత్యం గారు.
సార్ నమస్కారం సార్, మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం సార్.
యా అక్షర సత్యం గారు, ఏమంటారు? nara lokesh, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి ఐఫోన్ నుంచి, ఆయన యూజ్ చేస్తున్నటువంటి ఐఫోన్ కంపెనీ నుంచి ఒక అలర్ట్ మెసేజ్ అయితే వచ్చింది, ఆయన ఫోన్ ఎవరో హ్యాక్ చేయబోయారంటూ. దానికి సంబంధించి టీడీపీ తీవ్రస్థాయిలో అధికార వైసీపీ మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి సిచ్యువేషన్. ఖచ్చితంగా కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, మా ఫోన్లో ట్యాప్ చేస్తున్నారంటూ కూడా వాళ్ళు మండిపడుతున్నారు. మనం ఆల్రెడీ తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి చూస్తున్నాం. అలాగే మన ప్యానెల్లో ప్రజెంట్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్ అయినటువంటి అజయ్ గారు కూడా గతంలో కోటంరెడ్డి ఎమ్మెల్యే కోటంరెడ్డి లాంటి వారు ప్రస్తావించినటువంటి అంశాలను కూడా కోట్ చేసినటువంటి సిచ్యువేషన్. కానీ వైసీపీ లీడర్ వేణుగోపాల్ గారు మాత్రం ఇవన్నీ కూడా నిరాధారమైన ఆరోపణలు, కేవలం మా మీద ఎన్నికల్లో ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఏమంటారు, మీకు ఏమనిపిస్తుంది యాజ్ అనలిస్ట్గా?
సార్ వచ్చిన ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సార్, ప్రతిపక్షంలో ఉన్నంతసేపు ధర్మం మాట్లాడతారు, ధర్మం జరగాలి ధర్మం జరగాలి, అధర్మం నశించాలంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అధర్మాన్ని ఫాలో అవుతుంటారు సార్. తెలుగుదేశం నిన్నటి వరకు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసింది, ఏదో పెగాసస్ సాఫ్ట్వేర్ కొని తీసుకొచ్చారని ఏవి వెంకటేశ్వర గారిని పాపం రాసి రంపాన్ని పెట్టింది ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం. ఇది అప్పుడు డీజీపీ చీఫ్ సెక్రటరీ కూడా మార్చకపోతే ఎన్నికల ప్రక్రియ జరగవని డీజీపీ చీఫ్ సెక్రటరీ కూడా చేంజ్ చేసి చేపించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈ రోజున అదే ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారంటే అర్థం ఏంటండి? నిన్న చంద్రబాబు నాయుడు గారు చేశారని వైసీపీ ఆరోపించింది, ఇవాళ వైసీపీ చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆరోపిస్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే ఈ అధికారులు కూడా ఇప్పుడు మన మీ దగ్గర తెలంగాణలో చూసుకుందామండి, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన పోలీస్ ఆఫీసర్ అయితే పల్లెటూరు రాకుండా వెళ్ళి చాలు, ఏంటిది బొకే సన్మానించే పోలీస్ ఆఫీసర్లు ఉన్నంతసేపు ఈ ట్యాపింగ్ జరుగుతూనే ఉంటాయి సార్. వ్యవస్థల్లో మార్పు రావాలంటే ఇప్పుడు నేను లోకేష్ రెడ్ బుక్ అని చెప్పను, కానీ తప్పు చేస్తున్న ప్రతి అధికారి కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఎంక్వైరీ తగ్గు, ఎంక్వైరీ చేసిన ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి సార్. పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఇవ్వని ఎస్ఐ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ, డీజీపీ దగ్గర నుంచి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇటువంటి ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకునే వ్యవస్థ రావాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారు
అయితే అక్షర సత్యం గారు, is it possible అంటారా? ఎందుకంటే గతంలో విపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి అధికారులు కావచ్చు, అంటే వాళ్ళు నిజాయితీగా పనిచేసి ఉండొచ్చు, కాకపోతే కొంతవరకు అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ల నేపథ్యంలో అప్పుడున్నటువంటి విపక్షానికి వ్యతిరేకంగా పనిచేసి ఉండొచ్చు, లేదంటే ఆ కేసే ఆ రకంగా ఉండుండొచ్చు కదా. కానీ మమ్మల్ని వీళ్ళు ఈ విషయంలో ఈ వ్యవహారంలో ఇంతగా నిక్కచ్చిగా ఉన్నారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చాక ఇబ్బంది పెడతామంటే అది కరెక్ట్ అవుతుందా? ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా తన స్వలాభమే చూసుకుంటుంది కదా, అది టీడీపీ అయినా వైసీపీ అయినా బీజేపీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా. మధ్యలో అధికారులు నలిగిపోతారు కదా అక్షర సత్యం గారు, మనం ఆ విషయం కూడా చూసుకోవాలి కదా, దాని మీదే ఉంటారు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం జరిగిపోతుంది
ఎందుకు నేను అలా అంటున్నానంటే కొంతమంది అధికారులు వైసీపీకి అనుకూలంగా చేస్తే టీడీపీ మండిపడుతుంది, టీడీపీకి అనుకూలంగా ఉంటే వైసీపీ మండిపడుతుంది. అనుకూలం అనేటటువంటి అంశం ఆ రెండు పార్టీల యొక్క పర్సెప్షన్ వేరు, డైరెక్ట్గా మనం మాట్లాడుకున్న పర్సెప్షన్ వేరు ఉంటుంది కదా.
సార్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం జరుగుతుందా, లోకేష్ బాబు గారికి అన్యాయం జరుగుతుందా, లేదా వ్యవస్థలో ఐఏఎస్కి ఐపీఎస్కి అన్యాయం జరుగుతుందా, లేదా కిందనున్న ఎస్ఐకి అన్యాయం జరుగుతుందా అనేది ఆలోచించుకోవాలి సార్. వ్యవస్థలకు అన్యాయం జరుగుతుంది, వ్యవస్థలు నిలబెట్టాలి. ఒక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరిపించి యాక్షన్ తీసుకోవడం మొదలు పెడితే 1 year 2 years అల్లకల్లోలంగా ఉంటుంది, గడబడగా ఉంటుంది, అర్థం కాదు. కానీ 2 years తర్వాత వ్యవస్థలో ప్రతి అధికారులు భయం వస్తుంది, అయ్యి బాబాయ్ నాకెందుకు వచ్చిన తలనొప్పి ఇది. అవి కరెక్ట్ గా సీఎం ఆర్డర్ చేసేదానికి సీఎం రిటర్న్ అప్రూవల్ తీసుకుంటాడు, లేదా మినిస్టర్ ఆర్డర్ చేస్తే మినిస్టర్ నుంచి రిటర్న్ అప్రూవల్ చేసిన పనిచేయడం మొదలేస్తారు ఐఏఎస్ ఐపీఎస్. లేకపోతే ఇప్పుడు తెలంగాణలో జరుగుతుంది సార్ ఎంక్వైరీ, అంటే అటువంటి ఎంక్వైరీ జరగాలి, అటువంటి వ్యవస్థలు రావాలి, మీ అధికారుల భయం రావాలి. అలా కాకుండా చంద్రబాబు నాయుడు చేసి లేదా జగన్మోహన్ రెడ్డి చేసి జగన్మోహన్ రెడ్డి విమర్శించి, లేదా లేకపోతే చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చేసి విమర్శిస్తే ఈ ఐఏఎస్లు ఐపీఎస్ లో లేదు రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారులు నాటకాలు ఆడేస్తున్నారు. ఒక బాధ్యత రావాలంటే ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ అంటే అవనివ్వండి, నేను ఒక గవర్నమెంట్ అంటే కొత్త గవర్నమెంట్ వచ్చిందా పాత గవర్నమెంట్ దగ్గర ప్రతి దాని మీద ఎంక్వైరీ జరగాలి. కిందనున్న కానిస్టేబుల్ దగ్గర నుంచి పైన డీజీపీ, కిందనున్న village revenue secretary, chief secretary వరకు సస్పెండ్ చేసి అవసరమైతే అరెస్ట్ చేసే వ్యవస్థలు రావాలి. అప్పుడే పోల్ ట్యాపింగ్ లాంటివి జరుగుతాయి. లేకపోతే ఏంటి సార్, నిన్నటి వరకు ఆరోపణలు చేసి ఏబి వెంకటేశ్వరరావు గారిని నానా రభస చేసిన ప్రభుత్వం ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేస్తుందంటే దాన్ని కూడా ఎత్తి తిరుగుతూ వేణుగోపాల్ గారు ఏమన్నారు, ఇది మీరు కంప్లైంట్ చేసుకుని బీజేపీకి అంటున్నారు. అది మన ధైర్యం కావచ్చు, లేదా వ్యవస్థల మీద ఉన్న వ్యవస్థలు మమ్మల్ని ఏం చేయవు అనే ధైర్యం కావచ్చు. ఏదైనా కానీ మమ్మల్ని ఇటువంటి వ్యవస్థల్లో ఉన్నామంటే సామాన్యుల పరిస్థితి ఏంటి సార్? సామాన్యుల ఫోన్ నెంబర్లు ఏమంటే ఇప్పుడు తెలంగాణలో ఏంటి సినిమా హీరోలు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారంటే మనుషులు ఎట్లా బతకాలి సార్? అధికార పార్టీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వస్తుందండి, మళ్ళీ మేము ఒకటే కాదని మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ చేయడం మొదలెట్టి మళ్ళీ రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అంటే
అయితే అక్షర సత్యం గారు, ఈ అలర్ట్ మెసేజ్లు రావడం అనేది ప్రస్తుతం nara lokesh గారితోనైతే ప్రారంభం కాలేదని చెప్పుకోవచ్చు. కొంత మనం వెనక్కి వెళ్తే గత కొద్ది రోజుల క్రితం దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులకు సంబంధించి కూడా ఈ రకమైనటువంటి మెయిల్స్ కావచ్చు, మెసేజ్లు కావచ్చు వచ్చాయి. అవన్నీ కూడా వాళ్ళు ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా పెట్టడం, ఆ తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి అధికార బీజేపీ మీద వారంతా కూడా దుమ్మెత్తిపోశారు, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. రాహుల్ గాంధీతో సహా కీలక విపక్ష నేతలంతా కూడా ఇవి ఆరోపణలు చేశారు. అయితే బీజేపీ ఇదంతా కూడా ఒక ఎలర్ట్ మెసేజ్, జస్ట్ ఒక టెక్నికల్ ఇష్యూ, ఇటువంటి దాన్ని కావాలని మా మీద రుద్దుతున్నారు అన్నారు కదా. ఇప్పుడు కూడా ఇది టెక్నికల్ ఇష్యూ కాకపోవచ్చు అంటారా?
టెక్నికల్ ఇష్యూ సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది కొన్ని పరిస్థితులు చేయాలి, చేస్తారు.
అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం తన యూజర్స్ని అలర్ట్ చేయడానికి యాపిల్ కంపెనీ పంపించవచ్చు కదా.
ఏది టెర్రరిస్టులు ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు పట్టుకోవడంలో అది తప్పులే. సమ్ ప్రాపర్ ఇంప్లిమెంటైజేషన్ చెయ్యాలి. ప్రతి రాజకీయ ప్రత్యర్థి ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు. బీజేపీ చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, చంద్రబాబు నాయుడు చేసినా తప్పు తప్పే. ఈ వ్యవస్థలు ప్రశ్నించే వ్యవస్థ రావాలి. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేసే వ్యవస్థ అంటే అధికారులు ఒక 2-3 ఇయర్స్ పడుతుంది, ఇమీడియట్ గా సెట్ అయిపోదండి. ఈ రెస్పాన్సిబిలిటీ రావాలి. అయ్యో పాత ప్రభుత్వం తప్పు చేస్తే కొత్త ప్రభుత్వం సస్పెండ్ చేస్తుంది, అవసరమైతే మొత్తం వ్యవస్థ 50% సస్పెండ్ చేసిన కొత్త రిక్రూట్మెంట్ చేసుకుని కొనసాగించే విధంగా ఉండాలి. కానీ లేకపోతే ఐఏఎస్లు, ఐపీఎస్లు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు నాటకాలు ఆడేసి సామాన్య ప్రజలకు నష్టం కలిగిస్తున్నారు. ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ చేశారన్నారు. చంద్రబాబు నాయుడు ఓటమిని ఎవరన్నా అడ్డుకున్నారా? కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారు. కేసీఆర్ గారు ఓటమిని ఎవరన్నా అడ్డుకోగలిగారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేసినా ఆయన ఓటమిని ఎవరు అడ్డుకోలేరండి. అయితే అధికారంలో ఉన్న మతంతో ఏమి చేస్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇవాళ ప్రభుత్వంలోని మనం చేస్తాం, రేపు మన ప్రతిపక్షంలో వెళ్తే మన ఫోన్లు కూడా ట్యాప్ చేస్తారు, మన భార్యలతో మాట్లాడుకుని మాటలు కూడా వింటారనేది ఆ కామన్ సెన్స్ మర్చిపోతారు సార్.
Okay
ఈ అధికారం మా వెనకాల ఉంటది, మా తాతలు మా మునుమును వాళ్ళు కూడా పరిపాలించారంటే రేపు పొద్దున ఓడిపోతామని తెలియదు.
right, okay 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 Akshara Satyam గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
దీన్ని శిక్షించే
వేణుగోపాల్ గారు,
శివ గారు.
అక్షర సత్యం గారు కూడా మాట్లాడుతూ గతంలో మీ మీద మీరు ఇవే ఆరోపణలు చేశారు.